కుల మతాలకు అతీతంగా అందరినీ సమదృష్టితో భావించి తరింపజేసిన మహామహిమాన్వితుడైన శ్రీ వీరయోగి చరిత్ర. జై వీరబ్రహ్మ జై గోవింద మాంబ జై. శ్రీ స్వాముల వారు పుష్పగిరి బ్రాహ్మణులకు కాలజ్ఞానము బోధించుట. బిడ్డలారా, శ్రద్ధతో వినండి అని కాలజ్ఞానము చెప్పడం ప్రారంభించారు. నేను కలియుగమునకు దుష్ట శిక్షణ శిష్టపాలనము చేయుటకు శ్రీ వీరభోగ వసంతావతారుడనై కలియుగము ఐదు వేల సంవత్సరములు అయిన తర్వాత వస్తాను. ఆ రోజున దేవతల చేత మునుల చేత వరములు తీసుకొని వచ్చే సమయంలో నా రాక మీకు తెలియడానికి గుర్తుగా మార్గశిర మాసములో దక్షిణ భాగములో పెద్ద ధూమకేతువు అనే నక్షత్రం ఉదయిస్తుంది. మీరు కూడా చూస్తారు, అందరికీ కనిపిస్తుంది అని తెలిపి ఇంకా అనేక కాలజ్ఞాన రహస్యములు తెలిపారు. కలిమాయ ఎంత ఉన్నా, ఎన్ని ప్రళయాలు, ఎంత కష్టాలు వచ్చినా ఎల్లప్పుడూ నన్ను మరువక నమ్మి ఉండండి, నా ద్వాదశాక్షరి మంత్రమును జపించండి అని చెప్పారు స్వాములవారు. అప్పుడు బ్రాహ్మణులు అమితమైన సంతోషంతో శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై, శ్రీ వీరభోగ వసంతావతారునికి జై అని జయ జయ ధ్వానాలు చేశారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు పుష్పగిరి గ్రామం నుండి బయలుదేరి వస్తూ దారిలో అందరూ విశ్రాంతికి ఒక వటవృక్షము కింద కూర్చున్నారు. శ్రీ సిద్ధయ్య గారు స్వాములవారి పాదముల దగ్గర కూర్చొని పాదములొత్తుచు, స్వామి, దృక్కాత్మ నిర్ణయము బోధించండి అని వేడుకున్నాడు. అప్పుడు స్వాములవారు, బిడ్డా సిద్ధ, వినుము. జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, ప్రాణములు ఐదు, శబ్దములు ఐదు, కరణములు నాలుగు. ఇవి అన్నీ కలిపి ఇరవై నాలుగు తత్వములు అంటారు. తెలుపు, నలుపు, ఎరుపు, పసుపు రంగుల మధ్య ప్రకాశించేదే ప్రకృతి. అదే నిత్య వైకుంఠము, అదే నిత్య కైలాసము, సర్వసాక్షి అయిన సచ్చిదానంద స్వరూపము. స్థూల సూక్ష్మ కారణదేహములను ప్రకాశింపచేస్తూ అణువు రూపంలోనూ అఖండ రూపంలోనూ ఉండేదే ఆత్మ అని బోధించి దర్శనము చేయించాడు స్వాములవారు. సిద్ధయ్య గారికి ఇంకనూ భాగవతోత్తమ ధర్మముల గురించి ఈ విధంగా బోధిస్తున్నారు. కేవలము సద్గురువు భక్తి కలిగి పూజించాలి, వారిని సేవించాలి. ప్రతి ప్రాణియందు దయ, భగవంతుని సేవించడం, బ్రహ్మచర్య వ్రతం, చెడు ఆలోచనలు చేయకుండా ఉండడం, మంచివారితో స్నేహం చేయడం, వినయము, క్షమించే గుణం, తపస్సు చేయడం, వేదాలు చదవడం, మంచి ఆచరణ, సుఖ దుఃఖాలు సమానంగా భావించడం, ఈశ్వరుడు అంతటా ఉన్నాడని భావించడం, సత్యవాక్య పరిపాలన, తనువు మనస్సు ధనము గురువుకు అర్పణ చేయడం, ఈ లక్షణములు ఎవరైతే అలవరుచుకుంటారో వాళ్ళు మహనీయులు అవుతారు. నీవు ఇవన్నీ ఆచరించి మహాత్ముడవు కావాలి, చిరంజీవివి కావాలి అని సిద్ధయ్యను దీవించారు స్వాములవారు.
అక్కడి నుండి బయలుదేరి వారు కందిమల్లాయపల్లెకు సాయంత్రం వరకు చేరుకున్నారు. కందిమల్లాయపల్లెకు పాంచాననం వారు వచ్చారు. ఒక రోజున స్వామి, మాకు కాలజ్ఞానము బోధించండి అని వారు వేడుకున్నారు. స్వాముల వారు వారికి చాలా కాలజ్ఞాన రహస్యములను బోధించారు. మరి కొన్ని లోకధర్మాలు ఈ విధంగా తెలిపారు. నాయనలారా, అన్ని దానాలలో అన్నదానము శ్రేష్టము. తాము భోజనము చేయకముందు అన్నం పెట్టడం ఉత్తమ ధర్మం. తాము తిన్న తర్వాత పెట్టడం మధ్యమ ధర్మం. ఇకపోతే అన్నము చాలకుండా పెట్టడం, ఫలాపేక్షతో పెట్టడం అధమ ధర్మం. కావున ఆకలితో ఉన్నవారికి ఆహారము పెట్టినచో పుణ్యము అని తెలిపారు. శ్రీ స్వాముల వారు పూజాపీఠము మీద బంగారు, వెండి దేవతామూర్తులు మరియు ఆ దేవుళ్లకు బంగారు నగలు, వెండి పూజా సామాగ్రి ఉన్నది. ఈ అలంకరణ అంతా మఠముకు వచ్చి వెళ్ళేవాళ్ళు చూస్తున్నారు, దర్శించుకొని వెళ్తున్నారు. అందులో కొందరు దుర్మార్గులు సహింపలేక ఎట్లయినా ఈ వస్తువులను దొంగిలిద్దామనే దురుద్దేశంతో ఉన్నారు. స్వాముల వారు ఎప్పుడు సంచారముకు వెళ్తారా అని ఎదురు చూస్తున్నారు. కానీ స్వాముల వారు ఇక సంచారముకు వెళ్ళరనే విషయం వారికి తెలిసింది. వారు పది మంది ఉన్నారు. మనము ఈ విధంగా ఎన్ని రోజులు ఆగుదాము? ఈ రోజే అమావాస్య కూడా ఉన్నది. మనం ఆలస్యం చేస్తే పన్నె వెన్నెల రోజులు వస్తాయి. మనల్ని ఎవరైనా చూస్తారు, కనిపెడతారు. ఇదే మంచి సమయం మనకు అని వారిలో వారు అనుకుంటారు. ఈ పది మందిలో ఒకతను మఠముకు తరచుగా వస్తుంటాడు. పూజ ధ్యానము అయిన తర్వాత స్వాముల వారు శిష్యులతో, బిడ్డలారా, మన మఠములో ఈరోజు ఒక విచిత్రము జరుగుతుంది. రేపు ఉదయము మీ అందరికీ తెలుస్తుంది అని చెప్తారు. అప్పటికే చాలా సమయం అయిందని అందరూ నిద్రిస్తారు. ఆ మఠంలో ఉన్న దొంగ భక్తుడు అందరూ పడుకున్న తర్వాత బయటకు వచ్చి తక్కిన వారిని తీసుకొని వచ్చి గోడకు కన్నం వేస్తారు. లోపల అఖండ దీపము వెలుగుతుంది. మంచి వెలుతురు ఉంది. బంగారు విగ్రహాలు, నగలు, వెండి పూజా సామాగ్రి అన్నీ చాలా సంతోషంతో మూట కట్టుకొని ఆ మూటను నెత్తిమీద పెట్టుకొని బయటకు వద్దామనేసరికి అందరూ ఒక్కసారిగా గుడ్డివారైపోతారు. మూట నెత్తిపై పెట్టుకున్న అతడు మూటను కింద వేస్తాడు. అయినా సరే ఆయన తల చాలా బరువుగా అయింది. నెత్తిమీద పెద్ద బండ పెట్టుకున్నట్లు ఉంది. అందరూ దిక్కుతోచక అలాగే కూర్చున్నారు. తెల్లవారగానే స్వాములవారు స్నాన సంధ్య అనుష్ఠానం చేసుకుని శిష్యులను ఇంకా గ్రామ పెద్దలను తీసుకొని మఠంకు వచ్చారు. నాయనలారా చూడండి, వీరికి వినాశకాలే విపరీత బుద్ధి అనే విధంగా వీరికి ఈ పాడుబుద్ధి పుట్టింది అనగానే వచ్చిన వారు వాళ్లను కొడదామని గట్టిగా పట్టుకున్నారు. అప్పుడు శాంతగుణమే ప్రధానంగా ఉన్న సద్గురుమూర్తి వారిని ఆపాడు. అయ్యలారా, వారి కర్మ మంచిదిగాకనే వారికి ఈ దుర్బుద్ధి పుట్టింది.
ఆ అంటారు. ఆ దొంగలు దుఃఖిస్తూ, స్వామి, మేము దురాలోచనతో ఇండ్లలో ఉండే విగ్రహాలు అనుకున్నాం, కానీ ఇంత మహిమాన్వితమైన వస్తువులు అనుకోలేదు. మీకు అపచారం చేశాము స్వామి. మీరు హరిహర రూపములో అవతరించి మా వంటి అజ్ఞానులను సుజ్ఞానులుగా చేయడానికి వచ్చిన సచ్చిదానందమూర్తివని తెలియక చేశాము. మమ్మల్ని క్షమించండి దేవా అని వేడుకున్నారు. అప్పుడు స్వాములవారు దయతలచి కొంచెము విభూతి దొంగల నేత్రములపై పూయగా అందరికీ కళ్ళు వచ్చాయి. కానీ మూటను నెత్తిపై పెట్టుకున్న వానికి తల భారము తగ్గలేదు. అందరూ స్వాముల వారికి శిరసాష్టాంగ ప్రణామములు చేశారు. స్వామి, ఈయన భారము తగ్గించండి అని వేడుకున్నారు. స్వాముల వారు దయతో అతనిని కూడా అనుగ్రహించారు. వీళ్ళు కొన్ని రోజులు మఠంలోనే ఉండి బ్రహ్మజ్ఞానము నేర్చుకుని స్వాముల వారి కృపకు పాత్రులైనారు. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సమాధి నిష్టలో ఉండాలనే ఉద్దేశంతో తన భార్య అయిన గోవిందమ్మ గారిని మరియు కుమారులను పిలిచి, బిడ్డలారా, నాకు ఈ మాయా ప్రపంచంలో ఉండడానికి ఇష్టం లేదు. నేను కొద్ది రోజులు మాత్రమే ఈ లోకంలో ఉంటాను అంటారు. భార్యను చూసి, కాంత, మన పెద్ద కుమారుడైన గోవిందయాచార్యులకు నా బదులుగా పట్టాభిషేకము చేయాలని ఆలోచన ఉన్నది. నీ అభిమతము తెలుపుము అనేసరికి గోవిందమ్మ గారు, నాథ, తమ బహిప్రాణమైన నన్ను వదిలిపెట్టి మీరు సమాధిలో ఉంటే నాకు ఈ ప్రపంచంలో పనిలేదు. నేను సమాధి నిష్టలో ఉంటాను. నన్ను అనుగ్రహించండి అని కన్నీరు పెడుతుంది. అప్పుడు స్వాముల వారు, కాంత, నీవు సామాన్య మానవులలాగా కన్నీరు పెట్టకూడదు. నీవు దైవాంశ సంభూతురాలవు. అయినా నేనిప్పుడే నిష్టలో ఉంటున్నానా, ఊరుకో అని చెప్పి గోవిందయాచారితో పిలిచి, కుమారా, నీకు పట్టాభిషేకము చేసి నేను నా బాధ్యత నీకు అప్పచెప్పాలని అనుకుంటున్నాను అనగా గోవిందయాచార్యులు చేతులు జోడించుకొని నిలబడి, తండ్రి, ఇంతదాకా మీరు ఎప్పుడు చూసినా సిద్ధయ్య సిద్ధయ్య అని రాత్రింబవళ్ళు కలవరిస్తూ అద్వైత విషయాలు, కాలజ్ఞాన రహస్యాలు, దేవరహస్యాలు అన్నీ అతనికే బోధించి మీ అంతవానిగా చేసుకున్నారు. నేను ఈ మహాసముద్రములాగా ఉన్న మఠముకు పీఠాధిపత్యము వహించి నీకు బదులుగా ఉండడం నేను తగను. రాముడు అడవికి వెళ్ళి భరతునికి పట్టాభిషేకం చేసినట్లు అవుతుంది. ఎందుకంటే మీ వద్దకు వచ్చే భక్తులకు మీరెన్ని రకాలుగా జ్ఞానము బోధించి జ్ఞానవంతులను చేస్తున్నారు నేను గ్రహిస్తున్నాను. అలాంటి వెర్రి మనుషులను నేనెట్లా ఉద్ధరిస్తాను? నాకేమీ తోచడం లేదు. ఆ కార్యభారము నా మీద పెట్టకండి. పీఠాధిపత్యము నాకు వద్దు తండ్రి అని వేడుకున్నాడు. అప్పుడు స్వాములవారు చిరునవ్వుతో, నాయనా, నా గర్భమున పుట్టిన నీకు ఏ కొరతలుండవు. నీ సామర్థ్యము నాకు తెలుసు. నీకుండే సందేహములు తీరుస్తాను. ముందుగా సంసారమనే మహారణ్య స్వరూపం ఎలాంటిదో బోధిస్తాను. స్థిరచిత్తతతో వినుము.
నాయన గోవిందయాచార్య, ఈ సంసారము అనేది ఒక అరణ్యము లాంటిది. మూల ప్రకృతి అనే అడవిలో సుఖము అనే పండ్లు, త్రిగుణములు, ధర్మార్థ మోక్షములు అనే రసము, పంచేంద్రియములు అనే ఊడలు, షడూర్ములు అనే పొరలు, సప్తధాతువులు, అష్టప్రకృతులు, నవరంధ్రములు అనే కోటలు, దశవిధ ప్రాణాలు అనే ఆకులు, విషయములు అనే పువ్వులు, రాగద్వేషాలు అనే కొమ్మలు, నానావిధ కర్మలు అనే ఆకులు, జీవేశ్వరులు అనే మందిరములో భార్య, పిల్లలు, మిత్రులు, బంధువులు, రోగాలు, దుఃఖాలు ఇలాంటి అరణ్యములో పడి జీవుడు పుణ్యపాపములు చేయుచు విసుగెత్తిపోతాడు. అనగా గోవిందయాచారి తండ్రి, మరి మానవుడు ఈ జనన మరణ చక్రములో కొట్టుకుంటూ ఉండాల్సిందేనా? అనగా స్వాముల వారు, బిడ్డ, పూర్వపుణ్య విశేషముతో కొంత తొలగిపోవును. అయినా సద్గురువులను ఆశ్రయించి విషయ సుఖములు వదిలిపెట్టి తామరాకుకు నీటి బిందువు అంటనట్లు, కుమ్మరి పురుగు బురదను అంటనట్లు నిత్యము చేసే పనులను కర్మలను కేవలము బాహ్య ప్రపంచ దృష్టితో చేస్తూ ఫలాపేక్ష లేకుండా పరమేశ్వరునికి అర్పణ చేస్తూ నిరంతరము పరమాత్మలో ఎవరు ఐక్యమవుతూ ఉంటారో వారికి ఆత్మ సాక్షాత్కారము కలుగుతుంది. ఈ సంసారమనే అడవి నుండి బయటపడతాడు. అనగా గోవిందయాచార్యులు, తండ్రి, నాకు హంసస్వరూపము బోధించండి అన్నాడు. అప్పుడు స్వాముల వారు, వినుము నాయన అని హంసస్వరూపమును స్వర పరీక్ష అని కూడా అంటారు. శ్రద్ధగా వినుము. ఈ శరీరము అనే ఆలయములో జీవహంస ఘటసర్పం అనే పేరుతో మూలాధార చక్రము వద్ద నుండి నడివీపు వెన్నెముకలోని సన్నని రంధ్రముల ద్వారా తంతు మాదిరిగా నడుస్తూ సహస్రార చక్రములో వేయి రేకుల కమలములాగా ఉంటుంది. అక్కడ బంగారు రంగు కనిపిస్తుంది. ఉచ్ఛ్వాస నిశ్వాస రెండూ కలిసి ప్రాణం అంటారు. ఈ ప్రాణములు రాత్రింబవలు చేరితే ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ప్రాణములు అవుతాయి. ఆ ప్రాణములను మూలాధారము మొదలుకొని స్వాధిష్టానము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము, సహస్రారములలో ఉన్న దేవతలకు జపములు చేసి అర్పణ చేస్తూ ఉంటుంది. నీవు మేల్కొని ఉన్నా, నిద్రలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నీవు మరిచిపోయినా అది మరువక గాయత్రి అనే పేరుతో జపము చేస్తూ ఉంటుంది ఈ ప్రాణం. అందుకే అజప గాయత్రి అని కూడా అంటారు. అది నీవు ఎరుకతో తెలుసుకుంటే నిజమైన గాయత్రి జపం చేసినట్లే. నాయన, కుడి ముక్కున వస్తే సూర్యుడని, ఎడమ ముక్కున వస్తే చంద్రుడని, ఈ రెండూ కలిసిన చోటు అంటే భ్రూమధ్యమును త్రికూటము అంటారు. వీటినే ఇడానాడి, పింగళనాడి అని కూడా అంటారు. కుంభనాడి అని అంటారు. ఇడానాడిని గంగా నదితో, పింగళనాడిని యమునా నదితో, కుంభనాడిని సరస్వతీ నదితో పోలుస్తారు. ఈ మూడు కలిసేది ఆధ్యాత్మికంగా త్రివేణి సంగమం అంటే ఇదే. మన శరీరంలోనే త్రివేణి సంగమం ఉంది నాయన. ఇది తెలియని మానవులు బయట ఎక్కడనో ఉందని వెళ్తారు. వీటినే కైలాసగిరి, మందర పర్వతము, మేరు పర్వతములతో కూడా పోలుస్తారు. రేచకము అంటే నిశ్వాస, ఎరుపు రంగు, పూరకము అంటే ఉచ్ఛ్వాస తెలుపు రంగు, కుంభకము రెండూ కలిసే చోటు నలుపు రంగుతో ఉంటాయి. ఈ విధంగా పరమహంస స్వాధి అధిష్టాన స్వరూపమై దేహమంతా వ్యాపించి హంస అంటే నాదుబిందు కళాతీతమై స్వయం ప్రకాశుడై వెలిగే పరమాత్ముడు హాకారము అని పిలువబడును. దేహము ఇంద్రియములలో కనిపించే ప్రకృతి సాకారము అని పిలువబడుతుంది. ఈ ప్రకృతి పురుషులు కలవడం వలన హకార సకార మధ్యలో బిందువు కాబట్టి హంస అని పిలువబడుతుంది. నాయన గోవిందయాచార్య, ముందు సర్వోదయ ఫలము, సంవత్సరాది ఫలము, వారఫలము చెప్తాను, శ్రద్ధగా వినుము.